ధన్యవాదాలు అధ్యక్ష ఈ అవకాశం ఇచ్చినందుకు మరియు ముఖ్యంగా తెలంగాణ టూరిజం టెంపుల్ టూరిజం గురించి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు పేపర్లో చదివాను దేశంలోనే మొదటి స్థానంలో తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు అధ్యక్ష ముఖ్యంగా మా ఉత్తర తెలంగాణకి ఇది కంపల్సరీ అవసరం అధ్యక్ష ఈ మధ్యనే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కుంభమేళ ద్వారా సుమారు మూడు లక్షల కోట్లు టూరిజం ద్వారా టెంపుల్ టూరిజం ద్వారా ఆదాయం ఆర్జించిన విధానం ఈ దేశానికే ఆదర్శంగా ఉంది అధ్యక్ష మరి ముఖ్యంగా మా ప్రాంతంలో నిరుద్యోగం పేదరికం ఎక్కువ ఉంది అధ్యక్ష ఉత్తర తెలంగాణ మరి ముఖ్యంగా ఆర్మూర్ ప్రాంతంలో ఈ సీనియర్ మంత్రులు కొందరు వినాల్సింది అధ్యక్ష ముఖ్యంగా దక్షిణ తెలంగాణ సీనియర్ మంత్రులు సుమారు ఎనిమిది లక్షల మంది బీడీ కార్మికుల అధ్యక్ష మాకు ఈ టూరిజం కనెక్షన్ అయి ఉన్నారు పది లక్షల మంది మైగ్రెంట్స్ ఉన్నారు అధ్యక్ష ఉపాధి లేక ఉద్యోగ అవకాశం లేక విదేశాలకు వెళ్తున్నారు అధ్యక్ష మరియు సరైన చదువు వసతులు లేక ముఖ్యంగా ఈ రాష్ట్రంలో సిక్స్టీ ఫోర్ పర్సెంట్ ఉన్న అక్షరాశత దక్షిణ తెలంగాణలో డ్రాప్ అవుట్స్ ఓన్లీ ట్వంటీ వన్ పర్సెంట్ ఉన్నాయి అధ్యక్ష టెన్త్ వరకు ఉత్తర తెలంగాణలో ఫార్టీ పర్సెంట్ ఉంది మరీ ముఖ్యంగా ఇంటర్మీడియట్ వరకు చదివిన వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ డ్రాప్ అవుట్స్ ఉన్నది అధ్యక్ష వీళ్ళకి చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు కావటం పీడి కార్మికులుగా వృత్తి ఎన్నుకోవడం వల్ల చిన్న వయసులోనే మృత్యువాద పడుతున్నారు అధ్యక్ష దీనికి మా ప్రాంతంలో సుమారు ఒక ముప్పై నలభై గ్రామాలు కాకుండా బాసర లాంటి ప్రాంతం మరియు నిర్మల్ ఆదిలాబాద్ ఆదిలాబాద్లో ఫారెస్ట్ టూరిజం కానీ బాసర లాంటి దేశంలో ఉన్న అత్యుత్తమైన ఒక దేవాలయం దాన్ని అభివృద్ధి చేయడం వల్ల వేలాది మంది కానీ ముఖ్యంగా మా దగ్గర అధ్యక్ష ఒక సుమారు శ్రీరామ్ సాగర్ బ్యాక్ వాటర్ ఉంటుంది అధ్యక్ష బ్యాక్ వాటర్ దగ్గర అక్కనే పక్కన ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయి శ్రీరామ్ సాగర్ కావచ్చు మా దగ్గర ఉమ్మడి కావచ్చు సిహెచ్ కొండూరు కావచ్చు మా ప్రాంతంలో ఒకవేళ ప్రభుత్వం ప్రాధాన్యత ఇచ్చి అక్కడ ఈ టెంపుల్ టూరిజం ఈకో టూరిజం పెడితే అక్కడ మా ప్రాంతంలో గాదెపల్లి చిన్నాపూర్ ఇట్లాంటి కొన్ని గ్రామాలని చిన్నయానము ఇప్పటికి కూడా ఒక రకమైన కశ్మీర్ ఉంటుంది అధ్యక్ష కానీ ప్రభుత్వము ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వట్లేదు మరియు మా ప్రాంతంలో సిద్ధులగుట్ట అని ఒక ఫేమస్ టెంపుల్ ఉంటుంది అధ్యక్ష పోయిన సంవత్సరం దేవాదాయ శాఖ మంత్రి గారిని అడిగినాము సుమారు కొన్ని కోట్లు కేటాయించమని ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు అధ్యక్ష దీనికి ముఖ్య కారణం అధ్యక్ష మొన్ననే గౌరవనీయ టూరిజం డెవలప్ కావాలంటే ఎయిర్పోర్ట్సు ఈ టూరిజం సంబంధించి రిసార్ట్స్ కావచ్చు ఇవన్నీ అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష మొన్న గౌరవనీయ కేంద్ర మంత్రి కూడా కలిశాను అధ్యక్ష ఉత్తర తెలంగాణకు సుమారు పది లక్షల మంది మైగ్రెంట్స్ ఉన్నారు అధ్యక్ష ఈ టూరిజం అండ్ మా సౌకర్యం కావాలంటే అక్కడ జక్రాంపెల్లి ఎయిర్పోర్ట్ గురించి అధ్యక్ష గౌరవనీయ కేంద్ర మంత్రి వాళ్ళు చెప్పారు అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఓఎల్ఎస్ సర్వే కావచ్చు ఇంకా మిగతా క్లియరెన్స్ రాగానే చర్యలు తీసుకుంటామని చెప్పారు క్లియరెన్స్ ఇస్తామని చెప్పారు అధ్యక్ష ఇప్పుడు చిన్న సమిషన్ అధ్యక్ష ఈ మధ్యన నన్ను నా నియోజకవర్గంలో కాంగ్రెస్ వాళ్ళు అడుగుతున్నారు అధ్యక్ష ఏం తెచ్చినవని ఎక్కడికో తక్కడ ఏం తెచ్చినావని అడుగుతున్నారు అధ్యక్ష ప్రభుత్వం ఏమిచ్చిందని ఏం తీసుకుపోలేదు అధ్యక్ష నేను ప్రతి ఊర్లో అయితే ఎమ్మెల్యే ఏంది తెచ్చాడు ఎమ్మెల్యే ఏంది ఇచ్చాడు అనుకుంటున్నారు అధ్యక్ష ప్రభుత్వం ఇచ్చింది ఏంది నేను తీసుకపోలేదు ఏంది అధ్యక్ష ఒక్క నిమిషం గౌరవనీయ రవాణా శాఖ మంత్రి గారు నేనేమంటున్నానంటే అభివృద్ధి లేదు అవమానం మళ్ళీ మీరే చెప్తారు నేనేమంటున్నా అధ్యక్ష ఎస్డిఎఫ్ లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు అప్పైతే నాకు తొంభై లక్షలు ఇచ్చారక్క అధ్యక్ష లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నాకు తొంభై లక్షలు ఇచ్చారు సంవత్సరం లోపల ఒకటి అధ్యక్ష మీ దారా అడుగుతున్నాను అధ్యక్ష ఇది ఇది రిక్వెస్ట్ అది ఒక నిమిషం అధ్యక్ష నేను తొంభై లక్షలు ఇచ్చి ఒకటి అధ్యక్ష రాకేష్ రెడ్డి గారు నేను గంటల గంటలు వాళ్ళని వీళ్ళు విమర్శించుకుంటూ అధ్యక్ష నేను ఎవ్వరు అవమానిస్తున్నాను అధ్యక్ష ఒక్క నిమిషం ఒక నిమిషం చెప్పనివ్వండి నేను ఏమంటున్నానంటే తొంభై లక్షలు మాకు ఇచ్చి రాకేష్ రెడ్డి గారు జీరో అవర్ లా మీకు అవకాశం ఇస్తాను నిమిషం ఒక నిమిషం అధ్యక్ష ఒకటి నిమిషం ఇప్పుడు నేను అదే ఈ వేదిక ద్వారా ఆరుమూరు నియోజకవర్గ ప్రజలకు తెలంగాణ ప్రజలకు చెప్పాలనుకుంటే అధ్యక్ష ఏమిచ్చు ఏమి ఇచ్చిన నాకేమిచ్చింది ప్రభుత్వం నేనేం తీసుకపోలేదు ప్రభుత్వం నుంచి కొడంగల్కు వెయ్యి కొట్టుకుంటూ పోయిను భవిష్యత్ తరాలకు ఏం చెప్పాలి నేను ఈ శాసనసభలో ఉన్నందుకు ఈ శాసనసభలో ఉన్నందుకు నేను అవమానంగా ఫీల్ అవుతాను అధ్యక్ష మాకు కూడా వెయ్యి కోట్లు అప్పీల్స్ కరండి ఒక నిమిషం మాకే కాదు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు మంచికి వెయ్యి కోట్లు ఉండి అప్పు అప్పు అల్లుడికి ఒక పంచ తెలంగాణ సామెత అధ్యక్ష తొంభై లక్షల మాకు వెయ్యి కోట్లు మీకు ఎన్నొత్తుంది వ్యత్యాసం నేనేమంటారు అధ్యక్ష ఒకటి ఏ పార్టీ లేదు కాంగ్రెస్ బిజెపి బిఆర్ఎస్ నూట పంతొమ్మిది నియోజకవర్గాలు అందరికీ మంచికి వెయ్యి కోట్లు అందరికి మంచికి వెయ్యి కోట్లు ఇవ్వండి అధ్యక్ష అందరికి మంచి